రేషన్ దుకాణంలో సక్రమంగా బియ్యం పంపిణీ చేయడం లేదని, ప్రభుత్వ నిర్ణయాల ఫలితంగా పలువురు విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, వాహనమిత్ర నిధులు విడుదల చేయాలని పలువురు విజ్ఞప్తి చేశారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని తమ ఫిర్యాదులను అధికారులకు తెలిపి పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
మహిళలు కనుక ఉచిత ప్రయాణం కల్పించడంలో మేము కూడా స్వాగతిస్తున్నాం, మేము మహిళలకు వ్యతిరేకం కాదు. కానీ అదే క్రమంలో ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉన్నటువంటి అనేక మంది మరి వివిధ ప్రాంతాలకి ప్రయాణికుల్ని, గర్భిణీ స్త్రీల్ని, మరి వృద్ధుల్ని చేరవేస్తూ స్వయంఉపాధి పొందుతూ ఉన్నారు. మరి అదేవిధంగా పిల్లల్ని పోషించుకుంటూ ప్రతి నెల కిస్తీలు చెల్లిస్తూ మరి స్వయంఉపాధి పొందుతుంటే ఇప్పటికే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెరిగి ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ఉచిత బస్సు వల్ల ఏమవుతుందంటే మరి ఏదైతే బాడుగులు ఉన్నాయో ఆ బాడుగులు తగ్గిపోతాయి. కాబట్టి ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా మరి ఆటో డ్రైవర్లందరినీ ఆదుకుంటాం, వాహనమిత్ర ప్రతి డ్రైవర్కి ఇస్తామని చెప్పి చెప్పాడు. అదేవిధంగా వాహనమిత్ర ప్రతి డ్రైవర్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, అట్లాగే వాహనాల మీద వేసినటువంటి ఫిట్నెస్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటాన్ని రద్దు చేసి ప్రభుత్వం నిర్మించాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులకి పార్కింగ్ స్థలాలు, పట్టణాల్లో పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయాలని, మిగతా సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
మేము గవర్నమెంట్ వాళ్ళు మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు కానివ్వండి, మేము స్థానికంగా మా అమ్మ నాన్న అందరూ అక్కడ నుండే ఉన్నాం. మేము పుట్టి పెరిగింది కూడా అక్కడే. కానీ మాకు పోర్ట్ అని చెప్పి మాకు కార్డులు మార్చారు. కార్డులు మార్చిన తర్వాత మా దగ్గరలో ఉన్న సచివాలయానికి పోయి మేము అడిగాము, ఏందండి అంటే మీకు ఇస్తారు అక్కడే పోయి తెచ్చుకోండి అని చెప్పారు. చెప్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే ఇవ్వము, మీకు కావాలంటే డబ్బులు ఇస్తాము, సరుకులు ఇస్తాము, అక్కడ పోయి తెచ్చుకోండి, ఇక్కడ ఇవ్వకూడదు మేము అంటున్నారు అని మమ్మల్ని కొంచెం ఇదిగా మాట్లాడుతున్నారు, ఇబ్బందికరంగా. ఇతనికైతే అదే రిపోర్ట్లో కార్డు ఉంది, కానీ తనకి ఇవ్వాల. అంటే మనుషులను బట్టి ఇస్తున్నారు రేషను, లేదంటే డబ్బులు తీసుకోండి అంటున్నాడు.
అవును, ఇప్పుడు అసలు కార్డు ఎక్కడైనా తీసుకోవచ్చు కదా, స్టేట్ వైడ్గా.
ఎక్కడైనా తీసుకోవచ్చు, మేము ఇవ్వము.
ఎందువల్ల?
మాకు అంతకంటే వీడియో ఫుటేజ్ కూడా ఉంది సార్. ఆ రోజు వాదం జరిగిన రోజు తన మీద వీడియో తీసింది ఉంది. వీడియో ఫుటేజ్ కావాలంటే చూపిస్తాం.
ఎందుకు ఎందుకంత వాళ్ళు అట్లా వివక్ష చూపించడానికి కారణం ఏంటి? ఏమన్నా పార్టీ ఫీలింగ్స్ ఉన్నాయా?
కా పార్టీ ఫీలింగ్స్ అంటే వాళ్ళకి అనుకూలత ఉంచి ఇదివరకు అధికార పార్టీలో తిరిగేవాళ్ళు సార్.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఎవరు అనుకూలంగా ఉంటే వాళ్ళకి, అనుకూలంగా లేని వాళ్ళు మొత్తం పోర్టు పెట్టేసి పక్క పంపించారు. పోర్టు పెట్టినా కానీ దగ్గరలో ఉన్న రేషన్ కార్డు, రేషన్ డీలర్ కార్డు పోయి తెచ్చుకోవచ్చు అని చెప్పి జీవో ఉంది కదా సార్.
హ్మ్. హ్మ్.
ఆ జీవోని కూడా పట్టించుకోరు వాళ్ళు.
హ్మ్.
కనీసం ఇతను వికలాంగుడు, తను ఎట్లా పట్టాభరము సీతం కలిపిపోయి ఇతను ఎట్లా తెచ్చుకుంటాడు?
హ్మ్.
సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా ఇవ్వట్లేదు.
హ్మ్.
అందుకావాలి మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు. అదే డబ్బులు ఇస్తాం, సరుకులు ఇస్తాం.
మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళారా?
మీ ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళాలి సార్. మామూలుగా అక్కడ ఆఫీసర్ గారిని అడిగితే గ్రీన్ హౌస్లో పెట్టమన్నారు సార్.
కొంచెం మంగళవారం పెడదాం. ఒక్క నిమిషం.